హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో తన కెరియర్ కోసం పిల్లల్ని కనే వయసులో వారిని కనకుండా తర్వాత అమ్మ అనే పిలుపుకు దూరమైన హీరోయిన్స్ ఎవరు ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేవతి తెలుగులో ఎన్నో సినిమాలో హీరోయిన్గా నటించిన ఈమె తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అలాగే తల్లి పాత్రలో కూడా నటించారు. అలాగే రేవతి సినిమాలు తీసే సమయంలో తన తోటి నటుడైన సురేష్ చంద్ర మీనన్ని పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత కూడా రేవతి హీరోయిన్గా చాలా సినిమాలో నటించారు. ఆ సమయంలోనే తను అప్పుడే పిల్లలు వద్దని అనుకుంది. కానీ ఆ తర్వాత తనకి కావాలని అనుకున్నా కూడా పిల్లలైతే పుట్టలేదు. ఈ కారణంగానే రేవతితో తన భర్త సురేష్ విడాకులు తీసుకోవడం జరిగింది. కానీ రేవతికి మాత్రం తాను తల్లి అవ్వాలని కోరిక అలాగే ఉండిపోయింది. అప్పుడు రేవతి భర్త లేకపోయినా పిల్లల్ని కనాలని అనుకుంది. అప్పుడే ఐవీఎఫ్ పద్ధతిలో తన నలభై ఎనిమిది సంవత్సరాల వయసులో మహి అనే కూతురికి జన్మనిచ్చింది. అలాగే ఒకప్పటి పాపులర్ హీరోయిన్ విజయశాంతి గారికి కూడా పిల్లలు పుట్టలేదు. ఈ విషయం గురించి విజయశాంతి గారిని అడిగితే, నాకు నా భర్తకు పిల్లలంటే చాలా ఇష్టం, కానీ నేను సమాజ సేవ చేయడం కోసం మేమిద్దరం పిల్లలు వద్దు అని అనుకున్నామని చెప్పారు. అంతేకాకుండా తన చనిపోయిన తర్వాత తన ఆస్తి మొత్తం ప్రజలకి చెందేలాగా వీలునామా రాస్తానని కూడా చెప్పారు. అలాగే ఒకప్పటి హీరోయిన్ శారద గారు హీరోయిన్గా తెలుగులో చాలా సినిమాలో నటించారు. అంతేకాకుండా తన నటనతో ఎంతోమంది ప్రేక్షకులని ఆకట్టుకుని మూడు సార్లు నేషనల్ అవార్డుని గెలుచుకున్నారు. అలాగే ఈవిడ సినిమాలో నటించే సమయంలో అప్పటి హీరో అయిన చలం గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. శారద గారు పెళ్ళైన తర్వాత కూడా చాలా సినిమాలో నటించారు. అప్పట్లో పిల్లలను వద్దని అనుకున్నారు ఏమో కానీ ఆ తర్వాత వీరికి పిల్లలు పుట్టలేదు. అలాగే కొన్ని రోజులకి శారద గారు కొన్ని గొడవల కారణంగా తన భర్తతో విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు శారద గారు తన అన్నయ్య పిల్లల దగ్గరే ఉంటున్నారు. అలాగే ఒకప్పటి స్టార్ హీరోయిన్ జయప్రద గారు తెలుగులో స్టార్ హీరోలు అందరితోనూ సినిమాలు తీశారు. జయప్రద గారు తెలుగులో కాకుండా హిందీ, తమిళం, మలయాళం, కన్నడ లాంటి భాషల్లో కూడా సినిమాలు తీసి స్టార్ హీరోయిన్గా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అంతేకాకుండా జయప్రద గారు ఉత్తరప్రదేశ్లో రెండుసార్లు ఎంపీగా గెలిచారు. అలాగే రాజకీయాల్లో కూడా తనకంటూ ఒక పేరును సంపాదించుకున్నారు. అలాంటి జయప్రద గారు అప్పటికే పెళ్ళైన ముగ్గురు పిల్లలున్న ఒక డైరెక్టర్ని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వీరికి పిల్లలు పుట్టలేదు. దానితో జయప్రద గారు తన చెల్లెల కొడుకును పెంచుకున్నారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.